హలో అండి, నమస్తే. సో మీరు Groww యాప్లో కనుక రిజిస్టర్ చేసుకుని ఉండి మీరు Groww app ద్వారా intraday trading చేయాలంటే అది ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. సో ముందుగా Groww app open చేసుకుందాము. సో ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ స్టాక్స్ పేజ్లో చూసారంటే ఇక్కడ మీకు నిఫ్టీ ఫిఫ్టీ కనిపిస్తుంది. సో టాప్ ఫిఫ్టీ కంపెనీస్ అనేవి ఏవైతే ఉన్నాయో మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ మోస్ట్ బాట్ ఆన్ Groww అనేసి ఇక్కడ మీకు కొన్ని ఫోర్ కంపెనీస్ అయితే పేర్లు కనిపిస్తున్నాయి. వోడాఫోన్, ఇండియన్ రైల్వే ఫైనాన్స్ అనేసి, రిలయన్స్ పవర్, టాటా మోటార్స్. సో అవి మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ప్రోడక్ట్స్ అండ్ టూల్స్లో కూడా ఇక్కడైతే ఇంట్రాడే అనే ఆప్షన్ ఇక్కడ కూడా మనకు కనిపిస్తుంది. సో ఈ ఇంట్రాడేలో చూస్తే కనుక ఈరోజు టాప్ ఇంట్రాడే స్టాక్స్ అనేవి ఒక ఫైవ్ స్టాక్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో అలాగే గెయినర్స్ అంటే ప్రస్తుతం మార్కెట్లో ఏవి కంపెనీస్ అయితే గెయిన్లో ఉన్నాయో, ఏవి గెయిన్ అవుతున్నాయో సో అవైతే ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇది లార్జ్ సెగ్మెంట్, సో ఇదేమో మిడ్ సెగ్మెంట్లోను, ఇదేమో స్మాల్ సెగ్మెంట్లోను. సో వీటన్నిటిలో కూడా మీరు మళ్ళీ ఇక్కడ సీ మోర్ అంటే కనుక మీకు అన్ని కంపెనీస్ అయితే కనిపిస్తాయి. సో ఇందులో కూడా మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుని మీకు అది ఉపయోగంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుందంటే కనుక ఆ స్టాక్లో అయితే మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. సో అలాగే మిడ్లో కూడా అలాగే చూసుకుంటే మీకు ఇక్కడ కనిపిస్తాయి మిడ్ రేంజ్లో ఉన్న స్టాక్స్ అన్నీ కూడాను. సో ఇందులో కూడా మీరైతే ఇన్వెస్ట్ చేయొచ్చు. సో స్మాల్లో చూస్తే కనుక స్మాల్ ఇండస్ట్రీస్లో కూడా మీకు కనిపిస్తాయి. సీ మోర్ అంటే ఇవన్నీ కూడా మీరు చూసి మీకు ఏదైతే మీకు చేయాలని ఉందో ఇన్వెస్ట్మెంట్, ఏ కంపెనీలో మీకు లాభదాయకంగా ఉంటుందనేదో మీరు చూసుకుని దాన్ని అయితే సెలెక్ట్ చేసుకుని ఆ కంపెనీ యొక్క డీటెయిల్స్ అంతా కూడా మీరు ఇక్కడ ఒకసారి స్టడీ చేసి మీరైతే ఇన్వెస్ట్మెంట్లో ప్రొసీడ్ అవ్వచ్చు. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక దాని పర్ఫార్మెన్స్ కనిపిస్తుంది, టూ డేస్లో టూ డేస్ హై అనేసి, అలాగే ఫిఫ్టీ టూ వీక్లో ఫిఫ్టీ టూ వీక్ హై, అలాగే మార్కెట్ డెప్త్ ఏమిటి, అలాగే ఫండమెంటల్స్, దాని ఫైనాన్షియల్స్, రెవెన్యూ ఎంత ఉంది, ప్రాఫిట్ ఎంత ఉంది, అలాగే నెట్వర్త్ ఎంత అనేది కంపెనీ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది ఆ కంపెనీ మీద క్లిక్ చేస్తే. సో అదంతా మీకు యూస్ఫుల్గా ఉంది, లాభదాయకంగా ఉంటుందంటే కనుక మీరు అందులో అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ నేను ఇంట్రాడే ఎలా చేయాలో చూపిస్తాను. సో మనం కావాలంటే ఆ స్టాక్ని సెలెక్ట్ చేసుకుని, ఉదాహరణకి రిలయన్స్ పవర్. సో ఇప్పుడు ఇక్కడ మనకి రిలయన్స్ పవర్ గురించి అంతా అయితే తెలుస్తుంది. వన్ డే, సో ఈ రోజుది ఎలా ఉంది దాన్ని మార్కెట్లో అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. సో ఈరోజు మార్కెట్ దాన్ని ఎలా ఉందనేది అయితే మనం ఇక్కడ చూడొచ్చు.
సో లాస్ట్ థర్టీ మినిట్స్లో దాన్ని ఎలాగా ఉంది మార్కెట్ అనేది, ఆర్ మీరు వన్ లాస్ట్ వన్ మంత్లో ఎలాగ ఉందనేది కూడా మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఇందులో మనం ఇంట్రాడే కనుక బై చేయాలంటే ఇక్కడ ముందర బై అనేది దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇంట్రాడే అని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ డెలివరీ అంటే కనుక ఇది మనం హోల్డింగ్ చేసుకోవాలంటే స్టాక్స్ పర్చేస్ చేసిన తర్వాత ఈ డెలివరీ ఆప్షన్ అనేది చూస్ చేసుకుంటాము. సో ఇప్పుడు మనం ఇంట్రాడే ఎలా చేయాలో చూస్తున్నాం కాబట్టి దీనికోసం ఇంట్రాడే అని సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్వాంటిటీ క్వాంటిటీలో ఇక్కడ మనం ఎన్ని నెంబర్ ఆఫ్ షేర్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. అలాగే ఎన్ఎస్సియా బిఎస్సి అనేది కూడా మీరు National Stock Exchange, Bombay Stock Exchange అనేది మీరు ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే అది ఆల్టర్ అవుతుంది. సో మీరు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మనం ఇక్కడ ఇంట్రాడే పెట్టాం కాబట్టి ప్రైస్ మార్కెట్ ప్రైస్లోనే అనేది మనము సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే లిమిట్ కూడా మనం ఒకటి పెట్టుకోవచ్చు. ఆ లిమిట్ దాకా వస్తే కనుక మనము దాంట్లో ట్రేడింగ్ స్టార్ట్ చేయొచ్చు. సో ఆ స్టాక్ మనం కొనాలనుకుంటే కనుక ఆ లిమిట్ ఇప్పుడు ఇక్కడ ట్వంటీ ఫోర్ పాయింట్ టూ చూపిస్తుంది, twenty four point two, twenty four point two five అలాగా. సో అది కొంచెం తగ్గి ఒక ట్వంటీ ఫోర్కి వచ్చినప్పుడు కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక మీరు ఆ ట్వంటీ ఫోర్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే కనుక ఆ రేంజ్లోకి వచ్చినప్పుడు మీరు స్టాక్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు షేర్. సో అలాగే ఇక్కడ మనము అట్ మార్కెట్ అంటే అట్ మార్కెట్ ప్రైస్లోనే కూడా మీరు ఇమ్మీడియట్గా అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ క్వాంటిటీ అనేది నేను ఇక్కడ ఫైవ్ షేర్స్ పెడతాను. దీని తర్వాత ఇప్పుడు మనం ఇంట్రాడే చేస్తున్నామంటే కనుక దాని అర్థం ఏమిటంటే ఇప్పుడు ఈ రోజే కొనాలి, ఈ రోజే అమ్మేయాలి. ఒకరోజు ఈ దానికి మనము ఒకవేళ కనుక షేర్స్ కొని ఉంచాము కానీ by evening three three fifteen లోపల మీరైతే వాటిని అమ్మేయవలసి ఉంటుంది. ఒకవేళ ఆ లోపల కనుక మీరు అమ్మేయకపోతే మీ బ్రోకర్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఈ కన్ ఈ దీంట్లో అయితే మనం Groww App నుంచి చేస్తున్నాం కాబట్టి ఆ Groww వాళ్ళు ఆటోమేటిక్గా దాన్ని త్రీ ఫిఫ్టీన్ కల్లా వాళ్ళైతే అమ్మేస్తారు. అమ్మేసినప్పుడు మనం అమ్మలేదు, మర్చిపోయాం కాబట్టి సో దానికోసం వాళ్ళు కొన్ని పెనాల్టీ ఛార్జెస్ కూడా వేస్తారు. సో అవన్నీ అవాయిడ్ చేయడానికి ఏంటంటే మీరు ఇంట్రాడే చేస్తున్నప్పుడు మాత్రం జ్ఞాపకంగా buy and sell same day చేసేవలసి ఉంటుంది B before three fifteen. So ఇప్పుడు అదొకటి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనము ఒక యాడ్ స్టాప్ లాస్ అని కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ రోజు అప్పుడు స్టాక్ దాని వాల్యూ బాగా పడిపోవచ్చు కూడాను. బాగా పడిపోతే మనకి నష్టం వస్తుంది. అందుకని ఎంతవరకు ఆ స్టాక్ పడ దాని మార్జిన్ ఎంత తక్కువ దాకా అనేది మనం ఒక నంబర్ అయితే మనము సెట్ చేసుకుని ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఇది ట్వంటీ ఫోర్ పాయింట్ టూ ఫైవ్లో ఇప్పుడు ప్రస్తుతం ఉంది. సో అది జస్ట్ ట్వంటీ ఫోర్కి కనుక దిగిపోతే కనుక వెంటనే అమ్మేసేయాలి. సో మన ప్రమేయం లేకుండా ఆటోమేటిక్గా అవైతే సేల్ అయిపోతుంది అప్పుడు స్టాక్. అదే కనుక మనం ఈ స్టాప్ లాస్ అనేది యాడ్ చేసుకోలేదనుకోండి, స్టా స్టాక్ వాల్యూ బాగా పడిపోతే కనుక మనకి చాలానే నష్టం వస్తుంది. సో అందుకని ఇంట్రాడే చేస్తున్నప్పుడు గుర్తుగా స్టాప్ లాస్ అనేది కూడా మనము పెట్టుకుంటే మనకే ఉపయోగంగా ఉంటుంది. సో ఇక్కడ మనం యాడ్ స్టాప్ లాస్ మీద స్టాప్ లాస్ అట్ అని ఉంది కదా. సో సెల్ ఆర్డర్ ఎప్పుడు మనం సెల్ చేయాలంటే ఈ రేంజ్ కంటే కిందకి వెళ్ళిపోతే కనుక మనకు అక్కర్లే, సెల్ చేసేయాలి. ఆ స్టాక్ మనకి ఇప్పుడు వద్దు. సో అది మళ్ళీ సెల్ చేసేయాలనేది ఇక్కడ మనం డిసైడ్ చేయాలంటుంది ఎంత అమౌంట్ అనేది. సో ఇక్కడ నేను ట్వంటీ ఫోర్ అని పెడతాను. సో ఈ ట్వంటీ ఫోర్ రూపీస్కి మనం స్టాప్ లాస్ అనేది పెట్టాం. సో ఈ ట్వంటీ ఫోర్ కంటే తక్కువ, ట్వంటీ ఫోర్ కానీ ట్వంటీ ఫోర్ కంటే తక్కువ అయిపోతే కనుక ఆటోమేటిక్గా మీరు సెల్ చేయకపోయినా కూడా స్టాక్ అయితే సెల్ అయిపోతుంది. సో అంతకంటే ఎక్కువ ఉంటే కనుక మీరే మళ్ళీ బై ఈవినింగ్ త్రీ ఫిఫ్టీన్ లోపల మీరైతే సెల్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు ఇది ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ ఫైవ్ క్వాంటిటీ పెట్టాను. సో ఇప్పుడు మనము ఇక్కడ చూసుకుంటే కనుక ఇంట్రాడేలో ట్రేడింగ్ చేస్తున్నప్పుడు ఇప్పుడు దీని ఒరిజినల్ వాల్యూ అయితే twenty four point two five per share కదా, కానీ ఇంట్రాడేలో చేస్తే కనుక మనకి ఫైవ్ టైమ్స్ మార్జిన్ అయితే మనకి బెనిఫిట్ వస్తుంది. సేమ్ డే మనం ట్రేడ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నాకు పర్ షేర్ ట్వంటీ ఫైవ్ రూపీస్కే నాకు వస్తుంది. So five five shares value twenty five rupees. యాక్చువల్గా original one share value twenty five rupees twenty four point two ఉంది, కానీ నాకు ఫైవ్ షేర్స్ కొన్నా కూడా నాకు ఫైవ్ టైమ్స్ బెనిఫిట్ అనేది అయితే ఇక్కడ వస్తుంది. సో ఇప్పుడు నేను ఇవన్నీ చూసుకుని సో ఇప్పుడు నేను బై అనేసి క్లిక్ చేస్తాను. బై చేయగానే బై ఆర్డర్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. సో ఇక్కడ shares five of five, buy price, market price, sell stop loss at twenty four. So twelve twenty four కంటే కనుక దిగిపోతే కనుక ఆటోమేటిక్గా సేల్ అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ ఆర్డర్ డీటెయిల్స్ అయితే కనుక ఇక్కడ చూడొచ్చు. చూస్తే మనకి ఈ డీటెయిల్స్ అంతా ఇక్కడ కనిపిస్తాయి. Order day, buy, intraday, regular plus stop loss. Stop loss కూడా పెట్టాం కాబట్టి మనకి ఇక్కడ ఆ డీటెయిల్స్లో మనకు కనిపిస్తుంది. అలాగే order price, market price, average price మనం కొన్నప్పుడు ఎంత ఉంది, అలాగే sell stop loss at so twenty four వస్తే కనుక ఆటోమేటిక్గా సెల్ అయిపోతుంది. సో అలాగే ఎక్స్చేంజ్ అండ్ వ్యాలిడిటీ, సో ఇవన్నీ కూడా లింక్డ్ ఎస్ఎల్ ఆర్డర్, ఇవన్నీ మనకి జస్ట్ ఇలాగ ఇవన్నీ ఈ ఆర్డర్ యొక్క డీటెయిల్స్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో ఆర్డర్ స్టేటస్ సక్సెస్ఫుల్ అనేసి వచ్చింది.
సో అలాగే ఇక్కడ మీరు ఇంట్రాడేలో చేశారు కాబట్టి ఇక్కడ పొజిషన్స్లో చూస్తే కనుక మీకు ఇక్కడ రిలయన్స్ పవర్లో ఇప్పుడు మనం చేసినది ఏదైతే కనిపిస్తుంది. సో మళ్ళీ ఇప్పుడు మనం కొంతసేపట్లో దాన్ని సేల్ కూడా చేసేసుకోవచ్చు. సేల్ చేసుకుంటే అప్పుడు మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది కూడా ఇప్పుడు ఇక్కడ ఇమ్మీడియట్గా ప్రస్తుతం అయితే నో ప్రాఫిట్ నో లాస్ లాగా జీరో జీరో ఉంది. సో కొంతసేపు ఉన్న తర్వాత మధ్యలో మైనస్ అవుతుంది, ప్లస్ అవుతుంది. సో ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి. సో మనం అది ఒకసారి అబ్జర్వ్ చేసుకుని కొంచెం మనకి ప్రాఫిట్ వస్తుంది అన్నప్పుడు మనం అమ్మేసుకోవచ్చు. లేదా ఈవినింగ్ త్రీ ఫిఫ్టీన్ లోపల అయితే మీరు ఈ స్టాక్స్ని అయితే అమ్మేయవలసి ఉంటుంది ఇంట్రాడే కాబట్టి. సో ఇప్పుడు మళ్ళీ ఈ స్టాక్ని మనం ఎలా అమ్మాలో అనేది చూద్దాము. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఆర్డర్స్లో కూడా ఇప్పుడు మనం అయితే పెట్టుకున్న ఆర్డర్ ఏదైతే స్టాక్ ఇప్పుడు ఇంట్రాడేలో పర్చేస్ చేసామో అది కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో మళ్ళీ ఒకసారి దాని మీద క్లిక్ చేసి దాన్ని ఏదైనా మాడిఫై కూడా మనం అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు కొనుక్కున్న మనం స్టాక్ని దాని మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ రిలయన్స్ పవర్ది నేనైతే ఇంట్రాడేలో కొనుక్కున్నాను కదా, బట్ మనం కావాలంటే దాన్ని కన్వర్ట్ టు డెలివరీగా కూడా మనం అయితే చేసుకోవచ్చు. ఆప్షన్ కూడా ఇక్కడ ఇచ్చారు. So add stop loss, stop loss అనేది మనం ఆల్రెడీ పెట్టాము. సో కన్వర్ట్ టు డెలివరీలో చేసుకుంటే కనుక మనము ఇంట్రాడే నుంచి డెలివరీ కూడా మనమైతే ఈజీగా ఇక్కడి నుంచే కన్వర్ట్ అయితే చేసుకోవచ్చు. సో అప్పుడు అది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ స్టాక్ని సేల్ చేయొచ్చు. సో ఈరోజే ఈవినింగ్ లోపల సేల్ చేసేయాలని అయితే కంపల్సరీ ఉండదు. సో అలాగే ఇక్కడ పొజిషన్ డీటెయిల్స్లో కూడా మీకు ఇక్కడ సో ప్రస్తుతం దాని పొజిషన్ ఎలాగుంది అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో మీకు రిటర్న్స్ ఎంత వస్తాయి అనేది అయితే మీకు ఇక్కడ తెలుస్తుంది. సో ఈ రిటర్న్స్ మీకు కొంచెం బాగానే ఉన్నాయి అనుకుంటే కనుక మీరు ఆ టైంకి ఇమీడియట్గా అయితే సేల్ చేసేయచ్చు. సో నేను ఇక్కడ ప్రస్తుతం సే సెల్ అంటాను. సెల్ అనగానే ఇక్కడ మీకు ఎంత క్వాంటిటీ అనేది మీరు తీసుకున్నారు కదా, సో అది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. Net positions five. So five shares ఇప్పుడు సెల్ చేసేయాలనుకుంటే అదే ఎంటర్ చేయొచ్చు. లేదా ఇప్పుడు ఒక నంబర్ ఎంటర్ చేసి మళ్ళీ తర్వాత ఇంకొంచెం సేపు చూసిన తర్వాత మళ్ళీ అప్పుడు కూడా మీరు మిగిలిన షేర్స్ అయితే సేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫైవ్ ఫైవ్ షేర్స్ నేను కొన్నవి నేను ఇప్పుడే సెల్ చేసేస్తున్నాను. సో ఇది ఇప్పుడు సెల్ అని క్లిక్ చేయవలసి ఉంటుంది. So sell order successful. So five out of five shares నేను ఇప్పుడు అమ్మేశాను. సో ఇంట్రాడే కాబట్టి సరే ఇక్కడ మనం మళ్ళీ ఆర్డర్ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. ఇక్కడ ఆర్డర్ టైప్లో ఇందాక బై ఉండింది కదా, ఇప్పుడు సెల్, ఇప్పుడు ఆల్రెడీ సెల్ చేసాం కాబట్టి ఇక్కడ సెల్ అని కనిపించింది. సో అలాగే ఇక్కడ మీరు జస్ట్ మీ ఆర్డర్ డీటెయిల్స్ అయితే చూడొచ్చు. సో ఇప్పుడు పొజిషన్స్లో చూస్తే కనుక ప్రస్తుతం నేను ఇమీడియట్గానే అమ్మేశాను కాబట్టి సో నాకు ప్రస్తుతం అయితే రిటర్న్స్ జీరోయే కనిపిస్తున్నాయి. బట్ మీరు కొంచెం టైం ఆగి, ఇప్పుడు నాకు ఆల్రెడీ నేను ఇప్పుడు ఇది మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి నేను ఇమీడియట్గా అయితే సెల్ చేస్తాను. బట్ మీరు మార్నింగ్ ఇన్వెస్ట్ చేసి మళ్ళీ ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ దాకా అయితే మీరు వెయిట్ చేసి అప్పుడు కూడా మీరు సెల్ చేసుకోవచ్చు. సో డెఫినెట్గా ఏదో మీకు కొంచెమైనా ప్రాఫిట్ అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు ఆర్డర్స్లో కనుక చూస్తే today's orders, so Reliance Power intraday కనిపిస్తుంది. సో అది ముందరైతే బై అని కనిపించింది, ఇప్పుడు మనం బై చేసింది. అలాగే ఇక్కడ మనం సెల్ చేసింది కూడా ఇక్కడ సెల్ కనిపిస్తుంది. సో ఇలాగ మీరు ఇంట్రాడే ట్రేడింగ్ అయితే అన్నీ మీరు జస్ట్ కంపెనీస్ అన్నీ ఒకసారి సెర్చ్ చేసుకుని మీకు కావాల్సినవి సో అందులో అయితే మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే కనుక మీరు అవైతే ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ఎక్స్ప్లోర్లోకి వెళ్ళి కంపెనీస్ అన్నీ సెర్చ్ చేసుకుని మీరైతే ఇన్వెస్ట్మెంట్స్ అయితే చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.